ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ పిలుపు మేరకు నంద్యాల ఇక్రా స్కూల్ కరస్పాండెంట్ అష్ఫక్ అహ్మద్, అధ్యాపక బృందం మరియు ఇక్రా స్కూల్ విద్యార్థులు కలిసి కలెక్ట్ చేసిన 27,000 రూపాయలను చెక్ రూపంలో విజయవాడ వరద బాధితులకు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్కి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో వరదలు రావడం చాలా బాధాకరమైన విషయమని, చాలా మంది ప్రజలు నిరుపేదలుగా మిగిలారని, వారి కోసం మా వంతు సహాయార్థం ఈ 27 రూపాయల అమౌంట్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేస్తున్నామని తెలియజేశారు. అనంతరం ఎండి ఫిరోజ్ వారిని అభినందించడం జరిగింది. అందరూ ఇలా ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలు వరద బాధితులకు అందించాలని పిలుపునివ్వడం జరిగింది.
ఈరోజు ఇక్రా స్కూల్ విద్యార్థుల చేత విజయవాడ వరద బాధితుల కోసము కలెక్షన్ చేసిన 27,000 రూపాయలు ఈరోజు అన్న ఫిరోజ్ అన్న గారికి చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు మన ఇక్రా స్కూల్ ప్రిన్సిపల్ గారు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్ ఇచ్చినారు. ఇది చాలా మంచిది. ఇది మనమంతా నంద్యాలలో కూడా చాలా చాలా కలెక్షన్స్ అయినాయి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. మీరు చూశారు, ఎంత న్యాచురల్ డిజాస్టర్ విజయవాడలో ఎంత అయిందో చూశారు. దానికోసం మరి ఎక్కువ మంది కూడా ముందుకు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మనమంతా సహకరించాలని కోరుకుంటాము. Thank you అండి.